బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో పేదలను పట్టించుకోలేదని CM Revanth Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. తన సొంత భవనాలు, పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికే బీఆర్ఎస్ నేతలు ప్రాధాన్యత ఇచ్చారని ఆరోపించారు. సచివాలయం, ఫామ్ హౌస్లను కొన్ని నెలల్లోనే పూర్తి చేసుకున్నారని మండిపడ్డారు. 2014లో 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో telangana ను KCR కు అప్పగిస్తే 10 ఏళ్ల తర్వాత 7 లక్షల కోట్ల అప్పులతో తమకు తిరిగి అప్పగించారన్నారు. ఇప్పటికైనా KCR అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడి బాధ్యతలను నిర్వర్తించాలని సూచించారు CM Revanth Reddy.
వ్యవసాయ సీలింగ్ యాక్ట్ తీసుకురావడం ద్వారా వేలాది ఎకరాల భూములు, దేశం మొత్తం కోట్లాది ఎకరాల భూములు, కొద్ది మంది గుప్పిట్లో బందీ అయిన భూములను అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకురావడం ద్వారా ఈ భూములన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకొని ప్రధానంగా దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు పంచిపెట్టడం ద్వారా వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంపొందించింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. దాదాపుగా 25 లక్షల ఎకరాలు దళితులకు, పేదవాళ్లకు, 10 లక్షల ఎకరాలు పోడు భూముల పట్టాలు గిరిజనులకు, 35 లక్షల ఎకరాల భూ పంపకాలు ఒక telangana రాష్ట్రంలోనే చేపట్టి అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి కొద్దిమంది చేతుల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచిపెట్టి ఈరోజు భూమి మీద పేదలకు హక్కు కల్పించిన గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. 10 సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసి ఆనాడు 2014 జూన్ 2 నాడు 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో చంద్రశేఖరరావు గారికి రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పింది. ఖచ్చితంగా telangana రాష్ట్రం రావాలి అని పార్టీ విధానాలు కొంత ఆలస్యమైతే కూడా వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించిండ్రు. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా మిగులు రాష్ట్రంగా 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని మీకు రాష్ట్రాన్ని అప్పచెప్పడం జరిగింది. 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని చంద్రశేఖరరావు గారికి telangana రాష్ట్రాన్ని అప్పచెప్తే సరిగ్గా 10 సంవత్సరాలల్లా ఇదే చంద్రశేఖరరావు గారు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తిరిగి మాకు రాష్ట్రాన్ని అప్పచెప్పిండు. వేల ఎకరాల భూములను అమ్మేసిండు. ఈ అప్పులే కాదు, లక్షల ఎకరాల పేదవాళ్ళ భూములను వారు గుంజుకున్నారు. మీకు కావలసిన ప్రగతి భవన్ను 9 నెలల్లో పూర్తి చేసుకున్నారు. మీకు కావలసిన వాస్తు కోసం నిర్మించుకున్న సచివాలయం 9 సంవత్సరాలలో పూర్తి చేసుకున్నారు. మీకు కావలసిన ఫామ్ హౌజులు అది గజ్వేల్లో కావచ్చు, జన్వాడలో కావచ్చు, లేకపోతే మోయినాబాద్లో కావచ్చు, వివిధ ప్రాంతాలలో వందల ఎకరాలలో ఫామ్ హౌజులు పూర్తి అయిపోయినాయి. మీ రాజకీయ పార్టీలకు 33 జిల్లాలలో ఎకరాల కొద్ది నిన్నాక మొన్ననే హైకోర్టులో చర్చకు వచ్చినప్పుడు ఎకరాలల్లో బీఆర్ఎస్ భవనాలను నిర్మించుకున్నారు, భూములను కేటాయించుకున్నారని కోకాపేటలో 11 ఎకరాల భూ కేటాయింపుతో పాటు 33 జిల్లాలలో మీ పార్టీ కార్యాలయాలను కోట్ల రూపాయలు పెట్టి మీరు నిర్మించుకున్నారు. మీ భవనాలను నిర్మించుకోవడానికి, మీ ఫామ్ హౌస్లను నిర్మించుకోవడానికి, మీ పార్టీ కార్యాలయాలను నిర్మించుకోవడానికి చూపించిన శ్రద్ధ, కేటాయించిన నిధులు, తీసుకున్న భూములు, పేదవాళ్ళ పట్ల మీరు చిత్తశుద్ధి చూపించలేదు. స్పష్టంగా మీ ప్రాధాన్యత మీరే, మీ ప్రాధాన్యత మీ భవనాలు, మీ ఫామ్ హౌజులు, మీ పార్టీ కార్యాలయాలే. మీరు పేదల కోసం ఇస్తా అని హామీ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు. ఎవరి మీదనో ఆరోపణలు చేసుకుంటూ ఎవరినో నిందించుకుంటూ కాలం గడపకుండా ఒక మంచి పరిపాలన విధానంతో ఒకటొకటిగా పరిష్కరించుకుంటూ మేము ముందుకు వస్తున్నాము. ఈ కార్యక్రమాలు చేపట్టినప్పుడు ప్రతిపక్షంగా మాకు సహకరించాలి, కొంత సమయం ఇవ్వాలి. ఎక్కడైనా ఏదైనా వాళ్ళకి ఇంతకంటే బాగా పనిచేయడానికి అవకాశం ఉందన్నప్పుడు సూచన చేయాలి. ప్రభుత్వానికి వచ్చి రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి కుదిరినా కుదరకపోయినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజల తరఫున రిప్రజెంటేషన్స్ ముఖ్యమంత్రి గారికి వెళ్ళి ఇచ్చి విషయాలు చర్చించేవాడు. తిరిగి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సేమ్ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రజల తరఫున పబ్లిక్ లో తిరిగినప్పుడు వారి దృష్టికి వచ్చిన విషయాలు నివేదికల రూపంలో ముఖ్యమంత్రులకు ఇచ్చి ప్రభుత్వాలకు సూచన చేసేవాడు. లేదు, ఇగో ఇందులో మీరు అమలు చేస్తున్న సంక్షేమ పథకంలో ఇగో ఇక్కడ కొంత ప్రజలకు కష్టమవుతుంది, దీన్ని సవరించుకోండి అని చెప్పేవాళ్ళు.